హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to Anitha's kitchen vantalu. ఈరోజు వీడియోలో మల్లె పువ్వులు లాంటి వడియాల్ని ఎండతో పనిలేకుండా ఇంట్లోనే ఈజీగా ఎలా పెట్టుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఎండతో పని లేకుండా ఇంట్లోనే ఈజీగా ప్యాన్ కిందే పెట్టేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ వడియాల్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఈ వడియాల్ని తయారు చేసుకోవటానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 6 కప్పుల దాకా నీళ్ళైతే తీసుకొని ఈ నీళ్ళని బాగా మరిగించుకోవాలి. చూడండి, వాటర్ ఈ విధంగా మరుగుతూ ఉన్నప్పుడు రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ వరకు వంట సోడా కూడా వేసేసుకొని ఇప్పుడైతే బియ్యం పిండి కూడా వేసుకోవాలి. వాటర్ ఈ విధంగా బాయిల్ అవుతూ ఉన్నప్పుడే మనం బియ్యం పిండిని వేసుకోవాలి. నేనైతే 3 కప్పుల దాకా బియ్యం పిండి అయితే తీసుకున్నాను. అలాగే 2 స్పూన్ల వరకు మైదా పిండిని కూడా వేసుకున్నాను. ఈ మైదా పిండి వేసుకోవడం వల్ల మనకి వడియాలు సాఫ్ట్గా పొంగుతూ చాలా బాగుస్తాయి. ఈ విధంగా బియ్యం పిండిని వేసుకున్న తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని మనకి ఈ బియ్యం పిండి ఉండలు కట్టకుండా ఈ విధంగా అంతా బాగా కలుపుకోవాలి. కొలతలతో చెప్పాలి అంటే 1 కప్పు బియ్యం పిండికి 2 కప్పుల దాకా నీళ్ళైతే తీసుకున్నాను. అలాగా 6 కప్పుల నీళ్లు 3 కప్పుల దాకా బియ్యం పిండి అయితే వేసుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పళ్ళెంలో కొద్దిగా వాటర్ అయితే తీసేసుకొని ఈ వాటర్ కొంచెం వేడయ్యేంత వరకు ఈ విధంగా ప్యాన్ మీద స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా ఒక్క 2 నిమిషాల పాటు మగ్గించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మగ్గించుకోవడం వల్ల పిండి మనకి సాఫ్ట్గా చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే ఈ పిండిని ఒకసారి అంతా బాగా కలుపుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పిండిని కాస్త చల్లారనివ్వాలి. చల్లారాక చూపిస్తానండి వడియాలు ఎలా పెట్టుకోవాలి అనేది అయితే. చూడండి, ఇప్పుడైతే మనకి పిండి కాస్త వేడైతే తగ్గింది. కొంచెం గోరువెచ్చగా ఉన్నట్టే మనం ఈ విధంగా అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, పిండిని ఈ విధంగా బాగా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత మురుకుల గొట్టం తీసేసుకొని ఈ మురుకుల గొట్టంకి వాటర్ ఈ విధంగా అప్లై చేసేసుకొని మురుకుల గొట్టం సరిపడా పిండిని ఈ విధంగా పెట్టేసుకొని మిషన్ని సెట్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే ఈ పిండి కూడా ఆరిపోకుండా ఉండటానికి ఈ విధంగా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం వడియాలు పెట్టుకోవడానికి ఏదైనా ఒక కాటన్ క్లాత్ని తీసేసుకుని తడిపేసి నీళ్ళేమీ లేకుండా గట్టిగా పిండేసుకున్న తర్వాత 2 పొరల మీద వేసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం వడియాల్ని పెట్టేసుకోవడమే. ఈ విధంగా కాటన్ క్లాత్ పైన అయినా పెట్టుకోవచ్చు, లేదు అంటే మనం వడియాలు పెట్టుకోవడానికి షీట్స్ వస్తాయి కదండి, వాటిపైనైనా కూడా పెట్టేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా చకోడీలాగా పెట్టుకుంటున్నాను. ఈ విధంగా ఒక్క రౌండ్ ఒత్తుకుంటే చాలండి. మనకి ఏ షేప్లో ఇష్టమైతే ఆ షేప్లో అయితే ఒత్తేసుకోవచ్చండి. నేనైతే ఈ విధంగా చిన్న సైజులో ఒత్తుకుంటున్నాను కదండి, మీరు చక్లీలాగా అయినా కూడా ఒత్తేసుకోవచ్చు అనమాట. చూడండి, ఈ విధంగా పెద్దగా చక్లీలాగా అయినా ఒత్తేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న చకోడీలాగా అయినా ఒత్తేసుకోవచ్చు. నేనైతే ఇంట్లోనే ఫ్యాన్ కింద చక్లాలు మొత్తం ఈ విధంగా పెట్టేసుకున్నాను. మీకు ఎలా కావాలి అంటే అలా ఇంట్లోనే ఫ్యాన్ కిందనే టీవీ చూస్తూ ఏ చక్క వడియాలైతే పెట్టేసుకోవచ్చు. అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకైతే ఎండ ఉండదు కదండి, వాళ్ళైతే ఈ విధంగా ఈజీగా పెట్టేసుకోవచ్చు అనమాట. చూడండి, పూర్తిగా డ్రై అయిన తర్వాత అయితే చూపిస్తున్నాను. వన్ డే అయితే ఫ్యాన్ కింద పెట్టుకున్నానండి. మళ్ళీ నెక్స్ట్ డే ఎండలో అయితే పెట్టుకున్నాను. 2 రోజుల్లో అయితే మనకి వడియాలు అయితే చక్కగా డ్రై అయిపోయాయి. 3-4 రోజుల పాటు మనం బాగా ఎండకు పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, 1 ఇయర్ పాటు స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే కొన్ని ఫ్రై చేసి కూడా చూపిస్తాను. ఆయిల్ అయితే నేను ముందే పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా బాగా హీట్ అయిపోయింది. చూడండి, వడియాలు అయితే ఎంత చక్కగా వస్తున్నాయో, పొంగుతూ క్రిస్పీగా చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. తప్పకుండా మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎండతో పని లేకుండా ఎంచక్కా ఇంట్లోనే ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.